Welcome to our channel. మీరు ఈ ఛానల్ని కనుక ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి.
దైవమా, ఇట్టి దుర్మార్గునికి సోదరిగా నన్నేలా పుట్టించుదివయ్యా. ఇప్పుడు నాకేది దారి, ఇప్పుడు నాకేది దారి? సచ్చీలైన ఇల్లాలిని ఆ నీచుని మందిరమునకు పంపుటయా, పంపకునుటయా? పంపకున్నచో ఆ దుర్మార్గుడు మమ్మల్ని బ్రతుకునియ్యడు. కష్టకాలమని ఏడాది కాలము తల దాచుకుందునని, భుక్త శేషమైన ఆహారము తాను భుజించనని, పరపురుషులున్న తావును గాని పరువు గాని చోట్లకు గాని తనను పంపవలదని ప్రాధేయపడగా సరేనని అంగీకరించి వాగ్దానం చేసిన పిదప సైరంధ్రిగా అంతఃపురములో చేరి ఎంతో విశ్వాసముతో కాలము గడుపుచున్న ఆ ఇల్లాలిని ఆ నీచుని మందిరమునకు వెళ్ళమని నా నోటితో నేను ఎట్లా చెప్పగలను? పరమాత్మ, ఆపదలో ఉన్న ఒక ఇల్లాల్ని ఆదుకున్నట్టు ఏనా నేను చేసిన పాపము? ఇప్పుడేది దారి, ఇప్పుడు ఏది కర్తవ్యము? ఏది ఏమైనను, ఎంతటి అధర్మమైనను భారమంతయు భగవంతునిపైనను ఆమె భర్తలకు గంధర్వులపైనను వేచి ఏదో ఒక మిష మీద మారిని నొప్పించి కీచకుని మందిరమునకు పంపి తీరవలసినది. దేవా, దేవా, ఏమిటి నాకీ పరీక్ష? దేవా, దేవాది దేవా, దేవా, ఈ దీననేతుల శోభింపగ న్యాయమా? దేవా, ఈ దీననేతుల శోభింపగ న్యాయమా? కరుణనాదు కొనుటయే నే చేసిన పాపమా? కరుణనాదు కొనుటయే నే చేసిన పాపమా? విధియొసగిన శాపమా? దేవా, ఈ దీననేతుల శోభింపగ న్యాయమా? దేవా, అయ్యో, స్వామి నన్ను కాపాడుము. కులమందు లేని నాది కన్నలాగా కులమందు లేని నాది కన్నలాగా ఇల్లాలికి మాత నిలుపు ఇల్లాలికి మాత నిలుపు ఈ పాపము దేవా ఇప్పుడేం చేయాలి? ఏమి చేతును? మంజరి, మంజరి, అంతఃపురంలోని పరిచారకులందరినీ తక్షణమే వెడలిపోమ్మని నా ఆజ్ఞగా తెలుపుము. నీవు కూడా వెడలిపోమ్ము. ఇప్పుడేది కష్టం. అమ్మా, అయ్యో, ఎవరెక్కడా? ఎవరు రాకుంటేనేమే, ఏమైపోతారే అంటాను. అమ్మా, అయ్యో, అయ్యో, అమ్మా,
మహారాణి, ఏమైందమ్మా?
ఎవరు? మాలినియా? అంతఃపురంలోని పరిచారకులందరూ ఏమైపోతారే?
అమ్మా, మందిరమున ఒక్కరూ లేరమ్మా. ఇంత మునుపై మూకమ్మడిగా అందరూ వెడలిపోయేది. ఇంతకు మీ బాధ ఏమిటో నాతో చెప్పండి అమ్మా.
అమ్మా, బాధ కాదు మాలిని, పెను విపత్తు సంభవించినది. పరమ దుర్మార్గులకు నా తమ్ముని రాకచే పరిచారకులందరూ భయపడి పారిపోతురు కాబోలు. నా అదృష్టము కొలది నీవైనా ఉంటుంది, అంతే చాలు. అమ్మా, అయ్యో, అమ్మా, అయ్యో, భగవంతుడా,
అమ్మా, నా కష్టములు మీతో మరిపెట్టకున్న తలచి వచ్చిన నాకు మీరు ఈ విధముగా బాధతో కనపడుచుంటిరా?
భరింపలేకున్నానయ్యా.
అయ్యో భగవంతుడా.
అమ్మా,
అమ్మా, ఇంతకు మీ బాధ ఏమిటో నాతో చెప్పండి అమ్మా.
ఏమున్నది మాలిని, శిరోవేదనయే. ఏ మహమ్మారి నన్ను వదిలిపోయినట్టు లేదు. అప్పుడప్పుడు హఠాత్తుగా వచ్చి విపరీతమైన బాధకు గురి చేయుచున్నది.
వచ్చి అవును
అమ్మా, అయ్యో,
అమ్మా, అట్లయినా తలకి సొంటిగంధం పోయి మందురా?
వలదు వలదు, ఆ లేపనములతో తీరినది కాదు ఈ తల బాధ. అయ్యో భగవంతుడా, భరింపలేకున్నానయ్యా.
అమ్మా, తమ సెలవైనచో నేనేగి బృహన్నల వారిచే మహారాజుకి రాజ్య వైద్యులకి కబురు పంపుతున్నా.
అమ్మా, వలదు వలదు, వారెవరునూ ఏమీ చేయలేరు. ఈ బాధ మంచి మధువు చేత మాత్రమే తీరును.
ఈ బాధ అమ్మా, మరి అట్లయినా దానినే సేవింపవచ్చును కదా మహారాణి.
అమ్మా, ఏది దాన్ని తెచ్చుటకు ఒక్క దాసి అయినను లేదే. అమ్మా, అయ్యో
అమ్మా, అది ఎందున్నదో సెలవియండి, నేనైనా వెళ్ళి తీసుకుని వచ్చేదను.
నా తల్లి, నా తల్లి, నీవు మాల్యము కాదు, నన్ను ఉద్ధరించవచ్చిన ధర్మదేవతవి. వెళ్ళు, త్వరితంగా వెళ్ళి నా శిరోవేదన విషయం అతనికి తెలిపిన మంచి మధువుని మిమ్మల్ని ఇచ్చుము. త్వరితంగా వెళ్ళి తీసుకురమ్ము, నా ప్రాణం నిలుపుము. అమ్మా, అయ్యో,
ఇంతకు మధువు ఎచ్చటి నుంచి తీసుకురావలేను సెలవిచ్చితిరి కాదు.
ఎచ్చటిపోయేలా నా తమ్ముడు కీచకుని.
అమ్మా, ఏమంటిరి తల్లి, ఏమంటిరి?
అమ్మా,
మీ తమ్ముడి కీచకుని మందిరమును. అమ్మా, అమ్మా మహారాణి, మీ కాళ్ళంటి వేడుకొనుచున్నాను. అన్నీయు తెలిసి నన్ను పనికి నియమించుట మీకు భావ్యం కాదు. అమ్మా, మీకు కావలసింది మధువే కదా. బృహన్నల వారికి విషయం చెప్పి తెప్పింతును. అనుమతింపుడమ్మా.
ఏమి బృహన్నల వారితో తెప్పించువా? బృహన్నల వారిని ఎవరనుకుంటువి?
అమ్మా.
ఉత్తమ నాట్యాచార్యులు. వారిని పనికి నియోగించినంతటి పెద్దదానవా నీవు? ఏడాది నుండి అన్న వస్త్రములు ఇచ్చి ఆదరించుచున్న నేను నీ కనుల ముందే విలవిలలాడుచూ చచ్చుటకు సిద్ధమగునుండా ఒక్క సాయపడలేని విశ్వాసహీనవా నీవు? మధు తెత్తునని మాట ఇచ్చి మాట తప్పునంతటి హస్తిన చిత్తవా నీవు? పొమ్ము, వెడలి పొమ్ము, నేను ఎట్లు పోయిన నీకేమి? పొమ్ము, నీ ఇష్టం వచ్చినట్టు పొమ్ము. అమ్మా, అయ్యో అయ్యో భగవంతుడా.